Welcome to Telangana B R S tech subscribe చేసుకోండి. ఈరోజు మనం డార్క్ ఆక్సిజన్ గురించి తెలుసుకుందాము. ఈ డార్క్ ఆక్సిజన్ అంటే ఏమిటి అంటే, సముద్ర గర్భంలో ఉన్నటువంటి లోహపు ముద్దల వలన ఇక్కడ సముద్రపు అడుగు భాగంలో ఐదు కిలోమీటర్ల లోతులో మనకు ఈ యొక్క ఆక్సిజన్ అనేది ఆ యొక్క లోహాల నుంచి ఆక్సిజన్ హైడ్రోజన్ అణువులుగా విడగొడుతుంది. సముద్రపు మొక్కల కిరణజన్య సంయోగ క్రియ వల్ల కూడా ఈ యొక్క ఆక్సిజన్ అనేది ఉంటుంది. కానీ ఐదు కిలోమీటర్ల లోతులో మరి అక్కడ సూర్యరశ్మి కూడా వెళ్ళదు. ఈ ప్రాంతంలోకి కనిపిస్తుంది కదా, ఇక్కడ ఉన్నటువంటి మాడిల్స్ అంటారు. సముద్రం నీటిలో అణువులను హైడ్రోజన్ ఆక్సిజన్గా విడదీస్తాయి. ఇవి బంగాళాదుంప సైజు అంటే ఒక చిన్నగా వంద గ్రాముల సైజులో ఉన్నటువంటి లోహపు ముద్దలు. సముద్రంలో మైనింగ్ ఈ యొక్క కొన్ని కంపెనీలు చేస్తున్నాయి. అయితే అవి చేయొద్దని గవర్నమెంట్ శాస్త్రవేత్తలు నలభై దేశాల శాస్త్రవేత్తలు అయితే చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న అన్ని లోహపు ముద్దలు. ఇక్కడ సముద్ర జీవులకు ఏదైనా హాని సంభ సంభవించవచ్చు. అయితే మన ప్రపంచంలో సముద్రంలో అడుగు భాగంలో పూర్తిగా చీకట్లు నిండిన చోట భారీ స్థాయిలో ఆక్సిజన్ ఉత్పత్తి కావడం నేను మొదటిసారిగా రెండు వేల పదమూడులో చూశానని, కానీ ఈ విషయాన్ని చాలా ఏలుగా ఎవ్వరు పట్టించుకోలేదు అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ సముద్రం అడుగు భాగంలో నుంచి వచ్చే ఆక్సిజన్ మన భూమిపైన డెబ్బై ఐదు శాతం ఈ సముద్రం నుంచే వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇనుప గుల్లలా ఉన్నాయి. ఇందులో ఉన్నటువంటి ఈ ఏంటి ఈ నాడిల్స్, ఈ నాడిల్స్ మనం ఇప్పుడు భూ అంతర్భాగంలో చూసినాం కదా, వాటి ఇవే ఈ నాడిల్స్ కనిపించేవి. ఈ మన అలమేలుగడ్డల దుంపగడ్డలా ఉన్నాయి కదా, ఈ వీటి నుంచి లిథియం, కాపర్, కోబాల్ట్ అనేటటువంటి లోహాలు ఉంటాయి. వీటితో బ్యాటరీలు తయారు చేస్తారు. కాబట్టి మైనింగ్ వల్ల మన ప్రపంచానికి ఏమైనా ప్రమాదాలు వస్తాయా అని వస్తుందని చెప్తున్నారు. అలాగే సముద్ర జీవులకు కూడా చాలా రకాలైనటువంటి ప్రమాదం ఉంది. అలాగే మనిషి మనుగడే ప్రశ్నార్థకం అయిపోతుంది. కాబట్టి మైనింగ్లను వెంటనే ఆపివేయాలని శాస్త్రవేత్తలు అలాగే నలభై దేశాల ఇప్పటికే సంతకాలు చేశాయి. సముద్రపు నీటిలో బ్యాటరీ పెడితే కొద్ది కొద్దిగా నురగ అనేది వస్తుంది. అయితే ఆ నురగ బుడగలు మనము చూడడం గమనిస్తాము. ఎలా ఎలా వస్తాయనేది చూడండి. Nodules తమ సహజ స్థితిలో ఉన్నప్పుడే ఇలాంటి నురగ వస్తుందని మా ధీమా. ఇతర గ్రహాలపై oxygen ఉత్పత్తి కోసం టార్చ్ లైట్లో రెండు మూడు బ్యాటరీలను కలిపితే లైట్ వెలిగేటట్లు సముద్రం అడుగు భాగంలో ఉండే నాడిల్స్ చీకటి అను కనిపించకుండా బ్యాటరీల తరహాలో కూడా పనిచేస్తాయి. అంటే వాటిలో నుంచి కొంత విద్యుత్తు ఉత్పత్తి చేసాయన్నట్టు ఈ యొక్క కాపరు, కోబాల్టు వీటిని పైన ఇక్కడ చూస్తున్నారుగా ఈ యొక్క లోహపు ముద్ద. దీన్ని ఎట్లా అంటే మన నత్తగుల్లలు, తర్వాత ఇంకేంటివి అవన్నీ చాలా రకాలైనటువంటి సముద్ర జీవుల శిథిలాలు వేల సంవత్సరాలుగా, కోట్ల సంవత్సరాలుగా అక్కడనే పడి ఉండి ఈ నాడుల్స్ ఏర్పడతాయి అన్నట్టు. What is the nodules అంటే ఆ విధంగా ఆ నాడుల్స్ అనేటటువంటివి ఏర్పడతాయి. ఈ బ్యాటరీలు చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. అందుకే చాలామంది కంపెనీ అయితే వేరే గ్రహాలపైన ఈ నాడుల్స్తో సహాయంతో oxygen ఉత్పత్తి చేయడానికి, అక్కడ జీవించడానికి కూడా పరిశోధనలు జరుగుతున్నాయి. పర్యావరణానికి ప్రమాదమా ఈ నాడిల్స్ తీయడం బయటికి అంటే ప్రమాదమే అని చాలామంది శాస్త్రవేత్తలు అయితే చెప్తున్నారు. సముద్రంలో నీటి అణువులను హైడ్రోజన్, ఆక్సిజన్లుగా విడదీసి మనకు oxygen ఉత్పత్తి చేస్తున్నాయి. మన ప్రపంచానికి ఇవి డెబ్బై ఐదు శాతం oxygen మనకు సముద్రం నుంచే వస్తుంది. మన భూమిపైన చెట్ల నుంచి కిరణజన్య సంయోగ క్రియ ద్వారా ఇరవై ఐదు శాతమే. అంటే ఇప్పుడు ఇక్కడ మైనింగ్ చేయడం అయితే కొంతవరకు మనము ఆపివేసిర్రు. ఇప్పుడు సేవ్ చేద్దాం అనేటటువంటి ఒక నినాదం అయితే తీసుకొని వచ్చారు. నాడిల్స్ కోసం సముద్రపు లోతుల్లో చేస్తున్న మైనింగ్ వల్ల ఊహించలేని స్థాయిలో పర్వా పర్యావరణ విధ్వంసం జరుగుతున్నట్టుగా ఇప్పటికే చాలా ఆధారాలు అయితే లభించాయి. మరి ఆ యొక్క ఆధారాలు ఏమిటంటే మనకు ఈ యొక్క మైనింగ్ కంపెనీలు బ్యాటరీల కోసం అని చెప్పేసి బ్యాటరీల తయారీకి ఆ మైనింగ్ పెట్రోలింగ్ కానీ దీనిపై మరింత పరిశోధనలు చేయడానికి ఈ సమాచారాన్ని లోతైన సముద్ర గర్భం తెలుసుకుందాం. ఎవరైనా నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.